కోడిదూడ.
సంవత్సరం నాలుగు నెలలు దాని వయసు.
ఒక సంవత్సరం నాలుగు నెలలు, ఒక సంవత్సరం నాలుగు నెలలు దాని వయసు. పదిహేను వేల ఐదు వందలు సాదేవుడు. పదిహేను వేల ఐదు వందల రూపాయలు సాదేవుడు. పదిహేను వేల ఐదు వందల రూపాయలు సాదేవుడు. పదహైదు వేల ఐదు వందల రూపాయలు సాదేవుడు. ఒకటో రూపాయలు సాదేవుడు. పదహారు వేల ఐదు వందల రూపాయలు సాదేవుడు.
ముప్పై తొమ్మిది లీటర్ల పాలు ఇచ్చింది. ఎవరన్నా మంచినే దాని బ్రీడింగ్ కోసం పెట్టుకుంటే పెట్టుకోవచ్చు.
ఆరు వేల రూపాయల ఏడు వేలు. పదివేల రూపాయలు శివారెడ్డి. పదకొండు వేలు ఏం పేరు? కొండాది. పదకొండు వేల రూపాయలు కొండాది. పదకొండు వేల రూపాయలు కొండాది. పదకొండు వేల ఐదు వందలు ఏం పేరు? శివారెడ్డి. పదకొండు వేల ఐదు వందల రూపాయలు శివారెడ్డి. పన్నెండు వేలు కొండాది. కొండారెడ్డి పదకొండు వేల రూపాయలు. పన్నెండు వేల రూపాయలు కొండారెడ్డి. పదకొండు వేల రూపాయలు. పన్నెండు వేల రూపాయలు. పన్నెండు వేల రూపాయలు కొండారెడ్డి. పన్నెండు వేల ఐదు వందల రూపాయలు శివారెడ్డి. పన్నెండు వేల ఐదు వందల రూపాయలు శివారెడ్డి. పన్నెండు వేల ఐదు వందల రూపాయలు. పన్నెండు వేల ఐదు వందల రూపాయలు. పన్నెండు వేల ఐదు వందల.
మేలు జాతి మేలు జాతి ఇత్తనానికి కావాలనుకోండి, అది మేము చెప్పేది. తద్వారా మీ దగ్గర మీ దగ్గర కూడా మంచి సాలగలిగినటువంటి జాతి అభివృద్ధి చెందే అవకాశం ఉంది. కాబట్టి ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఆ మంచి సాలగలిగినటువంటి
సైజు తగ్గిపోతున్నాయి సార్. మన ఒంగోలు జాతిలోనే సైజు తగ్గిపోతుంది.
అది ఆ తగ్గిపోకుండా ఉండాలనే ఉద్దేశంతో ఈ రెండు ఫారాలు మెయింటైన్ చేస్తాం మెయింటైన్ చేస్తాం.
మహానంది ఫారమే.
మా దగ్గర కన్నా కూడా మీ దగ్గర ఇంకా అభివృద్ధి బాగా జరుగుతుంది. ఎందుకంటే మీరు ఇండివిజువల్గా ఒకటి రెండు పెంచుకుంటారు. మా దగ్గర ఏంటంటే వందల్లో పెంచుకుంటాం మేము.
ఈడుండే ఆవులు ఎత్తేం తగ్గలేదు కదా. ఇక్కడుండే ఆవులు సైజు ఉన్నాయి కదా.
ఏం లేవు.
Thank you sir. మీరు అనేది రైతులు అన్నది పర అందరికంటే ముఖ్యమైన శాస్త్రవేత్తలు. రైతు మంచి శాస్త్రవేత్త రైతు, రైతు తర్వాతనే ఎవరైనా సరే. ఎందుకంటే రైతు ఇన్ఫర్మేషన్ తన సొంతంగా అనుభవం ద్వారా వస్తుంది అది. సో మీరు అన్నయ్య కూడా అన్నీ కరెక్టే. ఒంగోలు జాతి మీరు ఏంటంటే మేమేం గ్రూప్ ఫీడింగ్ చేస్తాం, ఇక్కడ ఇండివిజువల్. అట్లానే సైజు అని పాల ఉత్పత్తి ఆపోజిట్ సైడ్, అంటే సైజు పెరిగే కొద్దీ పాల దిగుబడి తగ్గిపోద్ది. ఇంకొకటి అనొచ్చు, అట్లా పెంచుకుంటే ఎన్నో రోజులు మనుగడ ఉండదు. ఏదైతే సాదా అట్లా మీరు మన కాడ ఇచ్చే ప్రతి ఆవు కూడా సంవత్సరానికి మోర్ దాన్ వెయ్యి కేజీలు పాలిస్తుంది. ఇప్పుడు మేము ఇచ్చే తొమ్మిది ఇవి కూడా పేదోడలు, అవి కూడా ఖచ్చితంగా పాలు తొమ్మిది వెయ్యి కేజీల కంటే ఎక్కువ పాలు ఇస్తాయి మీ దగ్గర. ఎందుకంటే అన్ని రైతులు తెలుసు, రైతులు పాలు తీయరు. ఇంకొకటి గాలికుంటు రాదు. మనం అన్ని కూడా ప్రతి సంవత్సరం కూడా టీకాలు వేస్తాం. డబ్బు రెండు సంవత్సరాల పైగానే ఉంది, ఫలించలేదు. అది మాట ఎంత ఉంది?
ఏడు వేల రూపాయలు. ఏడు వేల రూపాయలయ్యా. ఏడు వేల రూపాయలు. ఏడు కృష్ణారెడ్డి ఏడు వేల ఐదు వందల రూపాయలు. ఏడు వేల ఐదు వందల రూపాయలు. ఏడు వేల ఐదు వందల రూపాయలు.
తీసేద్దాం, ఇంకెవరన్నా ఉంటే పాడండి.
ఏడు వేల ఐదు వందల రూపాయలు కృష్ణారెడ్డి ఒకటోసారి.
ఒక ఈతలోనే వస్తాయి మీకు ఆ పాలు.
ఏడు వేల ఐదు వందల రూపాయలు కృష్ణారెడ్డి ఒకటోసారి. ఏడు వేల ఐదు వందల రూపాయలు.